Audio Jungle. Audio Jungle.
Welcome to AVR news. ఘనంగా ధనైరాసిల్క్ షోరూం ప్రారంభం. హాజరైన సీరియల్ ప్రేమ్ సుహాసిని. మహిళలకు అవసరమైన సరికొత్త వెరైటీస్తో కూడిన పట్టు సిల్క్ శారీస్ అందుబాటులోకి వచ్చాయని సీరియల్ ప్రేమ్ సుహాసిని అన్నారు. సుబేదారి ఎస్బీహెచ్ కాలనీలో వంగాల దిలీప్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ధనైరాసిల్క్ షోరూంను బుధవారం సీరియల్ ప్రేమ్ సుహాసిని ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సీరియల్ ప్రేమ్ సుహాసిని మాట్లాడుతూ వరంగల్ నగరానికి రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ధనైరాసిల్క్ షోరూంలో నగర ప్రజలకు సరైన వెరైటీస్తో కూడిన కొత్త డిజైన్లతో పాటు వెడ్డింగ్, బనారస్, ఫ్యాన్సీ శారీలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. 10,000 రూపాయల కొనుగోలుపై 4 గ్రాముల వెండి నాణెంను ఉచితంగా ఇస్తున్నామని, అలాగే 20,000 కొనుగోలుపై 8 గ్రాముల వెండి నాణెంను ఉచితంగా ఇస్తున్నామని, 50,000 రూపాయల కొనుగోలుపై 20 గ్రాముల వెండి నాణెంను ఉచితంగా ఇస్తున్నారని అన్నారు. నగర ప్రజలకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ధనైరాసిల్క్ షోరూంను అన్ని నగరాలలో ప్రారంభించాలని సూచించారు.
సో యా, అంత హ్యూజ్ సక్సెస్ అయ్యి చాలా బ్రాంచెస్ ఓపెన్ చేసి అన్నిటికీ నేనే ఓపెనింగ్ చేయాలని, ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉండాలని, మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనంతరంగా అభిమానులతో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో ధనైరాసిల్క్ షోరూం యజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అట్రీ.
ఆల్ the best మీ అందరికీ. సో యా, సో హ్యాపీ ఒక పార్ట్ అయినందుకు నేను కూడా ధనైరాసిల్క్ నా ఫ్యామిలీ, లైక్ నా ఫ్యామిలీ అని ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much. And మీకు కావాల్సిన పట్టు చీరలు ఈ 2 ఫ్లోర్స్ లో, ఈ పైన ఫ్లోర్ అంతా కూడా మీ పట్టు చీరలు. సో పెళ్లికి కావాల్సినవన్నీ వచ్చి పెళ్లి కూతురే కాదు, అమ్మ, చెల్లి, అక్క అందరూ తీసుకోవచ్చు. సో మీకు కావాల్సిన పట్టు చీరలు ఒకసారి షాపింగ్ వస్తే మొత్తం అన్ని కింద పైన అన్ని మీకు కావాల్సిన అన్ని దొరికేస్తాయి. సో డెఫినెట్ గా వచ్చి ధనైరాసిల్క్స్ లో విజిట్ చేసి మీకు కావాల్సిన షాపింగ్ అన్ని చేసేయచ్చు.
మీకు వరంగల్తో ఎలాంటి అనుబంధం ఉంది? నెక్స్ట్ ఏమైనా మీ సీరియల్స్ ఇక్కడ ఏమైనా షెడ్యూల్ ఉన్నాయా వరంగల్?
యాక్చువల్లీ మా మామగారు సీరియల్ ఇక్కడే చేయాలనుకున్నామండి. స్టార్టింగ్ పైలట్స్ ఇక్కడే చేయాలనుకున్నాం టెంపుల్లో, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. డెఫినెట్ గా వరంగల్లో నేను షూటింగ్ చేస్తాను. నా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే ఇక్కడ చేయడానికి చాలా ట్రై చేస్తాను, ఎందుకంటే టెంపుల్ గురించి.
ఏమన్నా సినిమా ఫీల్డ్కి వెళ్ళారు మూవీస్?
అంటే అంటే ఈ మూవీస్ ఏం ప్రస్తుతానికి ఏం లేదండి, ఎందుకంటే సీరియల్స్ నాకు టైం సరిపోవట్లేదు.
హీరోయిన్ గా.
ఎందుకంటే హీరోయిన్ గా చేస్తున్నాను, ప్రొడ్యూసర్ గా చేస్తున్నాను కాబట్టి. సో రెండు అవే చూసుకుంటూ ఇప్పుడు.